ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ హ్యాపీ పన్నెండవ తేదీ రాత్రి అర్ధరాత్రి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని విధ్వంసం చేసి తల నరికినటువంటి విషయం ప్రజానికానికి అందరికీ తెలిసిన విషయమే ఈ విషయంగా ఇరవై రెండు సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు కలిసి దళిత బహుజన గౌరవ పోరాటం వేదికగా ఏర్పాటు చేసి ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఒకటి అంబేద్కర్ విగ్రహ తల నరికినటువంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలనే ఒక అంశంగా రెండవ డిమాండ్గా ప్రభుత్వమే విగ్రహాన్ని ఈ ప్రాంతంలో నిర్మించాలని రెండవ డిమాండ్గా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నిన్న ఆర్డీఓ గారు ఈరోజు డిఎస్పి గారు ఇద్దరు ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రతినిధులుగా మా కమిటీ ముందు వచ్చి ఈ రెండు సమస్యలని పరిష్కారం మేము చేస్తాము ఎన్నికల నిబంధనలు కారణంగా కొన్ని చేయలేకపోతాం కాబట్టి ఇవి అని వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది వారి హామీని మేము గౌరవిస్తూ మేము నిన్న పిలిపించిన చెలో వెంకటగిరి కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరుగుతోంది ఈ విషయాన్ని ఎన్నికల కోడు వరకు ఇది తాత్కాలికంగా మేము వాయిదా వేసుకుంటున్నాం అని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది అంతేకాకుండా ఇంకొక అంశంలో కూడా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఎన్నికల కోడు ఎన్నికల నిభావళి అమలులో ఉండంగా దాన్ని అతిక్రమించడం కూడా క్రమశిక్షణ కలిగినటువంటి అంబేద్కర్ వాదులుగా మేమే దాన్ని ఉల్లంఘించకూడదని ఈ కార్యక్రమాల్లో మేము శాంతియుత ధర్నాల్లో కూడా కానీ సంఘ విద్రోహ శక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించి మా దళిత బహుజన ఆత్మగౌరవ పోరాట వేదిక ఏకగ్రీవంగా తాత్కాలికంగా చెలో వెంకటగిరి కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం జై భీమ్ జై మా దళితులు దేవుడైన అంబేద్కర్ తల తీసేసిన వాళ్ళని మేము ఇంకా ఎందుకు ఓర్పుగా ఉన్నామంటే బాబా అంబేద్కర్ ఏదైనా సన సహనంగా సాధించాలా అని మాకు యడం జరిగింది ఆ క్రమంలో మేము శాంతి ఎలక్షన్ కోడ్ ఉంది ఎలక్షన్ కోడ్లో ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు మనకు ఎల ప్రభుత్వం న్యాయం చేస్తుంది ఆయన ఏమి ఆశామాషనివాడు కాదు ప్రపంచంలో అన్ని కులాలకి గుర్తున్న వ్యక్తి ఆయన మా దళితుల కన్నా ముందు గోల్డ్ ఆయనకి మాలేసి దండం పెట్టుకుంటారు ఈ పొద్దు ఆయన తల తీసేస్తే ఎందుకైతే గమ్ముండరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక సా ఒక సాధారణమైన వ్యక్తి ఒక ఒక నియోజకవర్గం చెందిన వ్యక్తిని కారుల మీద ధ్వంసం చేస్తే సుప్రీంకోర్టుకి పోయి ఆ పోలీసు వాళ్ళని సస్పెండ్ చేసేదాకా ఒప్పుకోలేదు కానీ మా తల తీసే మా నాయకుడు తల తీసే ఒక దేశ ప్రపంచవ్యాప్తంగా గుర్తున్న అంబేద్కర్ తల తీసేస్తే ఎందుకైతే ప్రభుత్వం పట్టించుకోలేదు ఎందుకైతే అధికారులు గమ్మున్నారు దీని మీద మీరు ఈ పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా భిన్న తొందరలోనే అరెస్ట్ చేసి ఓట్లు పట్టకపోతే ఈ ఎలక్షన్ కూడా ఇదాక మేము సత్యాన్ని గౌరిస్తాం తర్వాత మా దళితుల ఉద్యమం ఏందో తర్వాత చూపిస్తాం ఎంగడగిరిలో ఉండే దళితులే కాదు రాష్ట్రం మొత్తం మీద దళితుల పౌరేందో చూపిస్తామని చెప్పి తెలియపరుస్తూ జయవింది